ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాదిలో యంగ్ టైగర్ NTR ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టైం రానే వచ్చేసింది. మే 20న NTR బర్త్డే వేడుకలను గ్రాండ్ గా నిర్వహించేందుకు రెడీ అవుతున్నారు. అయితే NTR మాత్రం విదేశాల్లో బర్త్డే పార్టీ చేసుకోనున్నాడు. ఇప్పటికే నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న అంటూ ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఈసారి బర్త్డే వేడుకలను విదేశాల్లో ప్లాన్ చేసుకున్నాడు NTR. మొన్నటి వరకు ముంబైలో war 2 షూటింగ్ లో బిజీగా ఉన్న NTR షూటింగ్ కు స్మాల్ బ్రేక్ ఇచ్చి తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి హైదరాబాద్ వచ్చాడు. ఇక ఇప్పుడు బర్త్డే వెకేషన్ కోసం ఫ్యామిలీతో కలిసి విదేశాలకు వెళ్తున్నాడు. దుబాయ్ వెళ్ళినట్లుగా సమాచారం. ప్రస్తుతం NTR వెకేషన్ కు వెళ్తున్న ఎయిర్పోర్ట్ పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఈసారి టైగర్ బర్త్డే వేడుకలు విదేశాల్లోనే జరగనున్నాయని చెప్పవచ్చు. తిరిగొచ్చిన తర్వాత devara షూటింగ్ లో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక NTR పుట్టినరోజు అంటే ఆ రోజు అభిమానులకు పెద్ద పండుగనే చెప్పాలి. ఆ రోజు పలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి రెడీ అవుతున్నారు. ఇక సోషల్ మీడియాలో టైగర్ బర్త్డే రచ్చ మామూలుగా లేదు. మే 20న టైగర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాను కబ్జా చేయడం పక్కా. మరోవైపు NTR కూడా బర్త్డే సందర్భంగా అప్కమింగ్ మూవీస్ నుంచి స్పెషల్ అప్డేట్స్ ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు. దేవర ఫస్ట్ సాంగ్ తో పాటు war 2 first look, NTR 31 update బయటకు రానున్నాయి.